మళ్లీ రాజుకున్న ప్రోటోకాల్ వివాదం. మెదక్ జిల్లా నర్సాపూర్ రాయరావు చెరువులో చేప పిల్లలు విడుదల చేసే కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఫోటో చిన్నగా వేశారంటూ అధికారులపై ఆగ్రహం. మెదక్ జిల్లా నర్సాపూర్ రాయరావు చెరువులో చేప పిల్లలు విడుదల చేసే కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం చోటు చేసుకుంది. మొదట చెరువు దగ్గరికి చేరుకున్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ గంటపాటు వెయిట్ చేయడంతో పాటు స్థానిక BRS MLA Sunitha Laxman Reddy late రావడంతో అసహనం వ్యక్తం చేస్తూ చేప పిల్లలు విడుదల చేయకుండా వెనుదిరిగారు. చేప పిల్లలు విడుదల కార్యక్రమానికి బ్యానర్ ఏర్పాటు చేయగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి ఫోటోతో పాటు స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఫోటో కూడా ఏర్పాటు చేశారు. కాగా తన ఫోటో చిన్నగా ఉందంటూ అధికారులు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నారని, ప్రోటోకాల్ పాటించరా అంటూ ఏడీపై అసహనం వ్యక్తం చేస్తూ స్పీకర్కు ఫిర్యాదు చేస్తానన్నారు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. తాను ఈ కార్యక్రమానికి వచ్చి కూడా గంటపాటు వెయిట్ చేయించారని, కార్యక్రమం మొదలు పెట్టకపోవడంతో అసహనం వ్యక్తం చేసిన గ్రంథాలయ సంస్థల చైర్మన్ సుహాసిని రెడ్డి వెళ్లిపోవడంతో స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి చెరువులో చేప పిల్లలను అధికారులతో పాటు కలిసి చేప పిల్లలను విడిచిపెట్టారు.
అరే సంతోష్,
సంతోష్ బ్యానర్
చెయ్యి.
పోయి పోయి
సార్.
పోయి పోయి వస్తున్నాం సార్. కింద.
19.10 లక్షల చేప పిల్లలు.
కానిస్టేబుల్ సార్.
సంఘం అధ్యక్షులు ఎక్కడ? చైర్మన్ గారు దా.
పిల్లలు నిండా తీసుకో.
ఓకే, ఇంకెవరు సంఘం అధ్యక్షులు?
అరే బాబు, ఫోన్ నీ ఫోన్ వస్తుంది మాకు. ఏం చేయాలి మేము? ఆ?
ఒక్క నిమిషం.
ఓకేనా?
కొంచెం.
మీద పడతామా?
నీళ్ళు ఎట్టే వస్తున్నాయి అవి. ఆశీర్వాదం
మాకొకటి అదొకటి.
ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పినాము. అంటే ప్రైవేట్ ఇస్తామని చెప్పేసి అన్నారు. పర్మిషన్ ఇప్పించమని చెప్పాము.
పర్మిషన్ ఇవ్వమని.
పర్మిషన్
అది మాకు ఇంకా రాలే మేడం.
ఏ శ్రీశైలం.
డిపార్ట్మెంట్ నుంచి మత్స్యకారులకు లాభం అయ్యే విధంగా మరి చేప పిల్లల్ని చెరువులో వదలడం జరుగుతోంది. దీనివల్ల మత్స్యకారులకు లాభం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ఆ గంగమ్మ తల్లిని ప్రార్థిస్తా ఉన్నాను. గతంలో మరి ఇదే చెరువులో మన నియోజకవర్గానికి సంబంధించి మరి అనేక చెరువులలో మనం ఈ చేప పిల్లలు ఇస్తే ఈరోజు చాలా తక్కువ చెరువులలో తక్కువ శాతం చేప పిల్లల్ని వేయడం జరుగుతోంది. గతంలో మన చెరువులో 2,60,000 చేప పిల్లల్ని వదిలితే ఇప్పుడు కేవలం 66,000 చేప పిల్లల్ని మాత్రమే వదలడం జరుగుతోంది. మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 107 సంఘాలు ఉన్నాయి. దాంట్లో 5,641 మంది సభ్యులు ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మొత్తం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి 24 చెరువులలో 19.10 లక్షల చేప పిల్లల్ని వదలడం జరుగుతోంది. ఇది సీజన్ దాటిపోయింది ఇప్పటికి, ఎందుకంటే వర్షాకాలంలో వేయాల్సినటువంటి చేపలు సమయం కొంత దాటిపోయింది. అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ గంగమ్మ తల్లిని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే చెర్లలో సమృద్ధిగా నీళ్లు రావడం జరిగింది, వర్షాలు పడ్డాయి కాబట్టి మంచి చేప పిల్లలు పెద్దగా పెరిగి మన మత్స్యకారులకు లాభం జరగాలని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి ఇది దీంట్లో ఏంటంటే సంఘాలకు సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా లాభపడే విధంగా ఇంకా కూడా కొంతమంది సభ్యులు కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా సభ్యత్వం ఇవ్వాల్సిందిగా మరి ప్రభుత్వం నుంచి వాళ్ళకి పర్మనెంట్ కార్డ్స్ ఇస్తా ఉన్నారు. కొంతమందికి రాలేదు, అవి కూడా కార్డ్స్ ఇవ్వాల్సిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.